సాయిరామ్, శుభం భూయాత్. జెమినీ టీవీ ప్రేక్షకులు అందరికీ మీ బాలాజీ నమస్సుమాంజలి. జెమినీ టీవీలో ప్రతిరోజు
ఉత్తమ విద్యార్థి అవార్డు గ్రహీత మన అక్షయ.
నా కూతురు చదివేది ఈ కాలేజీలోనే కదూ?
సోమవారం నుంచి శనివారం వరకు సాయంత్రం
లోన్కి ఎలా వచ్చావు నువ్వు? బయటికెళ్ళు.
నాన్న, నాన్న, ఈయనెవరనుకున్నారు?
6:30 గంటలకి ప్రసారం అవుతున్న నువ్వే కావాలి సీరియల్ని ఆదరించి
మా నాన్న. రండి నాన్న. మా కుటుంబంలో పట్టా తీసుకున్న మొదటి వ్యక్తిని నేనే.
మంచి సీరియళ్ళని
దానికి కారణం మా నాన్న.
మీరు ముద్ర వేసి చూస్తున్న, వీక్షిస్తున్న
ఆయన వాటర్ can భుజానెత్తుకోవడం వల్లే ఇప్పుడు గోల్డ్ మెడల్ మెడలో వేసుకోగలిగాను.
అందరికీ మరొక్కసారి
సరికొత్త సీరియల్.
శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. ఈ సీరియల్ చాలా మనసుకు హత్తుకునే సన్నివేశాలతో ఉంటుంది. మధ్యతరగతి కుటుంబంలో అనుబంధాలు, ఆప్యాయతలు, విభేదాలు, ఆలోచనలు ఇవన్నిటితోని కలగలుపుకున్న
ఉత్తమ విద్యార్థి అవార్డు గ్రహీత మన అక్షయ.
నా కూతురు చదివేది ఈ కాలేజీలోనే కదూ?
క్యారెక్టర్స్.
ఏ లోన్కి ఎలా వచ్చావు నువ్వు? బయటికెళ్ళు.
నాన్న, నాన్న, ఈయనెవరనుకున్నారు?
అసలు ఇందులో ప్రతి ఆడపిల్లకి చదువు ముఖ్యం అని
మా నాన్న. రండి నాన్న. మా కుటుంబంలో పట్టా తీసుకున్న మొదటి వ్యక్తిని నేనే. దానికి కారణం మా నాన్న.
ఒక వాటర్ can మోసే సామాన్యుడు
ఆయన వాటర్ can భుజానెత్తుకోవడం వల్లే ఇప్పుడు గోల్డ్ మెడల్ మెడలో వేసుకోగలిగాను.
ఆ పిల్లని చదివించడం,
సరికొత్త సీరియల్.
ఆ పిల్లకి తోడుగా ఉంటూ జీవితాన్ని ఎక్కడికో తీసుకువెళ్ళాలని చెప్పేసి మంచి సంకల్పంతో కుటుంబ బాధ్యతల్ని నెత్తి మీద వేసుకుని ముందుకు నడుస్తున్న తండ్రికి కూతురు కూడా అలాగే
ఉత్తమ విద్యార్థి అవార్డు గ్రహీత మన అక్షయ.
నా కూతురు చదివేది ఈ కాలేజీలోనే కదూ?
తన కాబోయే భర్త ఎలా ఉండాలి,
ఏ లోన్కి ఎలా వచ్చావు నువ్వు? బయటికెళ్ళు.
నాన్న, నాన్న, ఈయనెవరనుకున్నారు?
ఎదుటివాడితో ఎలా మాట్లాడాలి,
మా నాన్న.
ఎలా ఉండాలి,
రండి నాన్న.
సెల్ఫ్ రెస్పెక్ట్తో ముందుకు ఎలా వెళ్ళాలి
మా కుటుంబంలో పట్టా తీసుకున్న మొదటి వ్యక్తిని నేనే. దానికి కారణం మా నాన్న.
అనేది ఒక కోణం.
ఆయన వాటర్ can భుజానెత్తుకోవడం వల్లే ఇప్పుడు గోల్డ్ మెడల్ మెడలో వేసుకోగలిగాను.
వచ్చే భర్త ఆలోచనలు ఎలా ఉంటాయి, ఆ భర్త ఎలా ఉంటాడు, వాళ్ళ ఫ్యామిలీ బాధ్యతలన్నీ మనం ఎంతవరకు తీసుకోగలం, చెయ్యగలం, వాళ్ళు మన మీద ఎంత భారం మోపుతారు, భయం లేకుండా మంచి ఆలోచనలతో, మంచి సన్నివేశాలతో.
సరికొత్త సీరియల్.
మన ఇంట్లో జరిగే సన్నివేశాల్లాగే అన్నీ చిత్రీకరించడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎక్కడో తమిళనాడులోనో ఎక్కడో
ఈ కథలో ఇద్దరున్నారండి. ఒకరేమో ఇలా,
రండి.
తను మొక్కు తెచ్చుకునేదే కాకుండా ఊరందరి కోసం కొబ్బరికాయలు కొడుతుంది.
అటుపక్క ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్స్.
ఇంకొకరేమో అలా.
ఏయ్, కొట్టిన కొబ్బరికాయ నా ఒక్కడి కోసం, ఊరందరి కోసం కాదు.
తమిళ్లో సూపర్ హిట్ అయింది మరుమగల్,
అమ్మా, ఇలాగే నలుగురికి సహాయం చేసే శక్తిని నాకు ప్రసాదించండి.
తెలుగులో నువ్వే కావాలి.
నువ్వు ఎవరికి ఏ వరం ఇవ్వాలనుకున్నా అది ముందు నాకే ఇవ్వాలి.
Thank you. ఇందా
చూడండి,
హలో, అది నాది.
తీసుకోండి. ఏవండి, ఇవ్వడం అలవాటు చేసుకోండి, మనసుకి హాయిగా ఉంటుంది.
ఆదరించండి, ముందుకు నడిపించండి. మీరే మా సైన్యం, మీరే మాకు అన్నీ. మరొక్కసారి జెమినీ ప్రేక్షకుల అందరికీ మా నువ్వే కావాలి యూనిట్ తరపున నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాను.